హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు బొబ్బట్లు అండి, పచ్చి కొబ్బరితో బొబ్బట్లు తయారు చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకొని దాన్ని కొంచెం ఆయిల్ వేసి, సాల్ట్ వేసి, కొన్ని వాటర్ వేసి ముద్దగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక పచ్చి కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని తురుముకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొబ్బరి వేసుకొని, తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకొని అదంతా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. దాంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ముద్ద అయ్యేదాకా ఉంచేసుకోవాలి. లడ్డులాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకొని తర్వాత ఇట్లా చపాతీలాగా చేసుకొని కొంచెం సైజు పెద్దగా చేసుకొని ఈ లడ్డు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మొత్తం మూసేసి చపాతీలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇట్లా నెయ్యి రాసుకొని
అందుకే మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాం.
రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అంతే, పచ్చి కొబ్బరి బొబ్బట్లు రెడీ.